బావ హంతకుడు.
కాలేజ్ వదిలే టైం అయింది, అన్న ఇంకా రాలేదు. ఫోన్ చేయరా ఒకసారి.
అవసరం లేదు, వచ్చేస్తాడు.
నేను చెప్పినట్టు వింటే నువ్వు ఈ టార్చర్ భరించాల్సిన అవసరం ఉండదు.
తొక్కడు తెలుసు కదా అయ్యా వీడు
తెలుసు. ఒకే ఒక్కరిని వెతికి పట్టుకోలేకపోయారా? ఎవడై ఉంటాడురా వాడు? ఎల్లో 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 ఓ
మన వాడిని ఒకడు కొట్టాడన్నా.
ఏయ్, ఆ భయం ఉండాలి.
ఒరే కాశీ, మీ వాడిని కొట్టినోడు ఇల్లందు క్రాస్ రోడ్లో ఉన్నాడు, త్వరగా వచ్చేయండి.
ఏ అవునా?
అర్చన, అర్చన.
పోండ్రా, వేసేయండిరా వాడిని.
కోమాలోకే.
ఆ, ఆ, ఆ.